7 చూసారా మంచు అయితే ఎలా ఉందో, చేతులు వణికిపోతున్నాయి. చెమ్ము మన చేతి ఎముకలు కొరికే చలిలో చేపల కోసం అయితే వెళ్ళిపోతున్నాం. మా దోస్తు ఫోన్ చేశాడు, చేపలు పడుతున్నావాడని. ఇదిగోండి చూడండి, ఇక వదలయ్యాం. మంచు గడ్డగట్టేద్దామని భయం వేస్తుంది, అలా ఉంది ఈ చలి. మంచులో సూర్యుడు చక్కగా ఉదయిస్తున్నాడు చూసారా. మేమైతే ఏదో ఢిల్లీ వెళ్ళినట్టుగా ఉంది. ఎంతైనా సరే ఆ చెరువు కాడికి వెళ్ళిపోతున్నాం ఇప్పుడేగా. మీరు చూస్తానే ఉండండి, నేను వెళ్తానే ఉంటాను. అది మాట వినపోతే ఒక దెబ్బ కొడుతున్నాడు, ఏ సరిగ్గుండని.
అలా అలా కొడతాయి.
అదిగో
ఇవన్నీ సైజ్.
అది ఒక్కటి చాలు, ఒక్కటి అది చాలు.
అది ఒకటి తీసుకుంటున్నా, తీసుకొని మస్తు అవుతుంది.
తీ తీ అది తీసుకో. నీకేం చెప్పా గురు?
ఇది మనకి ఇది అన్నీ ఒకటే సైజు, దానికన్నా తేడా చిన్న తేడా ఉంది అంతే ఒకటి.
రాజేష్ దా.
నేను మంచిగా ఉంది ఇది.
అది వచ్చింది బంగారు.
ఒకటేనా?
రైట్ చూసా బచ్చినట్టు
మత్స్యకారు.
మచ్చికారు.
ఓ ఫోటో కూడా తీయమామా అట్లా. అది పులస పులస నారాయణ గారు.
అలా ఒక ఫోటో తీయన్నా. ఫ్రెండ్స్, మంచి వాళ్ళ ఓనర్ గారిని చూసి రా రా వెళ్దాం అంటుంది. వీడి పేరేంటి తెలుసా?
చంద్రయాన్ 2.
చంద్రాన్ 3. మీలో ఎంతమంది తెలుసు ఫ్రెండ్స్ దీని పేరు? ఇంతవరకు తెలుసుగా. హచ్ నీ వెంటే ఉంటా.
30 రూపాయలు.
Hi friends, very good morning అండి అందరికీ. ఈరోజు అయితే మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసేసాను. అది ఏంటి అంటే మంచి సింపుల్ అండ్ టేస్టీగా ఈ చలికాలంలో చలి ఎంత విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్, అసలు బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, అంత వణుకు పుట్టించేస్తుంది. ఈ వణుకు పుట్టించే చలిలో మంచి స్పైసీగా మంచి టేస్టీగా చోట్ల పట్టే విధంగా మంచి చేపల కూర అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. నేనైతే మంచి రవ్వ చేప తీసుకొచ్చారు పొద్దునైనా. చూడండి, చాలా అంటే చాలా ఏమంటారు మంచి పెద్ద చేప అనమాట, రవ్వ చేప. ఇప్పుడైతే ఇవి ముక్కలు కట్ చేపించుకుని వచ్చేసేస్తారు బయటే. శుభ్రంగా నీట్గా కడిగేసేసుకున్నాను, నీచు వాసన లేకుండా 1కి 4 సార్లు మంచిగా కడిగేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ చేప ముక్కల్ని మనం మ్యారినేషన్ చేసుకుందాము. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను, పసుపు. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. మేము తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను నేను. ఈ ఉప్పు, పసుపు, కారం మంచిగా చేప ముక్కలు అతుక్కోవాలంటే మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనం ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకున్నాం కదా, ఆయిల్ అన్నీ వేసుకున్నాం కదా, ఈ చేప ముక్కలు పట్టే విధంగా ఒకసారి మొత్తం కలిపేసేసుకుందాం. మొత్తం మ్యారినేషన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఉప్పు, పసుపు, కారం, ఆయిల్ అన్నీ వేసేసుకుని మంచిగా మ్యారినేషన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ చేప ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మనం వీడియో కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే మనం చేప ముక్కల్ని మ్యారినేషన్ చేసేసుకున్నాం చక్కగా. నేను 3 మీడియం సైజ్ ఆనియన్స్ చూడండి, ఇలాగు మరీ సన్నగా కాదు మరీ లావుగా కాదు, చక్కగా ఈ టైప్లో కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఇది కచ్చాబచ్చాగా మిక్సీ జార్లో వేసుకుని నూరేసుకుందాము. మీకు కొంచెం టైం ఉండి కొంచెం ఓపిక్గా చేసుకోగలిగితే కనుక రోట్లో నూరండి. మనకైతే ఇప్పుడు అంత టైం లేదు, మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే రోట్లో వేసి నూరుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఆనియన్ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో 3 మీడియం సైజ్ టమాటాలు ఇలా కట్ చేసుకొని ఇవి కూడా పేస్ట్ పట్టుకోవాలి. టమాటా ప్యూరీ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని వెడల్పాటి పాత్ర పెట్టుకున్నాను.
నేనైతే 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఎందుకంటే మ్యారినేషన్ చేసేటప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మొత్తం కలిపి 6 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కిపోయింది. కొంచెం మెంతులు, చిటికెడు మెంతులు వేసుకుంటున్నాను. అలాగే మనం మిక్సీ పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ onion paste golden brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు. కొంచెం ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. లాస్ట్ అండ్ ఫైనల్గా జీలకర్ర. ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి. ఇందుట్లోనే ఉంచుకుంటే మాడిపోతాయి కాబట్టి మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. మనం స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక తిప్పు తిప్పుకున్నాక, అంటే కొంచెం నలిగిన తర్వాత 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఆనియన్ పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే మనం టమాటా ప్యూరీ వేసేసుకుందాం. ఈ టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. చిటికెడు పసుపు. ఆల్రెడీ మనం మ్యారినేషన్ చేసేటప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చాలకపోతే చూసి వేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసేసుకుందాం. చూడండి, మనమైతే చక్కగా ఉప్పు, పసుపు, కారం, నూనె అన్నీ వేసుకుని చక్కగా మ్యారినేషన్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే కనుక ఈ చేప ముక్కలు అందిట్లో వేసేసుకుందాము. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం ఈ చింతపండు పులుసు రసం తీసేసుకుని వేసేసుకుందాం. మంచిగా నానిపోయింది చింతపండు అనేది. ఇందిట్లో మనం ఇంక ఎటువంటి మసాలాలు అయితే వేసుకోవట్లేదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలాంటివి ఏమీ వేసుకోవట్లేదు. సేమ్ మనం పూర్వం అమ్మమ్మలు, తాతమ్మలు, జేజమ్మలు ఎలా వండేవాళ్ళు అలాగే ప్రిపేర్ చేస్తున్నాం chepalapulusu న్యాచురల్గా.
ఇప్పుడైతే నేను చింతపండు రసం అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ ముక్కలు పచ్చిగానే ఉన్నాయి కాబట్టి కలిపేసుకుంటున్నాను, నో ప్రాబ్లం, ఏమీ అవ్వదు. మనకి ఒక ఉడుకు పట్టిన తర్వాత మనం అస్సలు గెరిట అనేది పెట్టకూడదు. చూడండి, మంచి కలర్ఫుల్గా అయితే మనకి చేపల కూర అనేది రెడీ అయిపోయింది. నిలువుగా చీలికలా కట్ చేసేసుకుని ఒక 5 పచ్చిమిర్చి, ఒక 5-6 పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు, మూత పెట్టేసేసుకుని పులుసు దగ్గరికి వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకి చక్కగా పులుసు అనేది మరుగు పట్టింది. మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా స్పైసెస్, కొంచెం వెల్లుల్లిపాయలు రెబ్బలు వేసుకొని ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. మంచి కమ్మటి వాసన అయితే వస్తుంది. చక్కగా స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి పొడి చేసుకోవడం వల్ల ఎంత కమ్మటి వాసన వస్తుందంటే నిజంగా ఆ స్మెల్కే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి అనమాట, అంత కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. గరిటె పెట్టి కలపకూడదు, జస్ట్ మూత పెట్టుకొని ఇప్పుడైతే చక్కగా పొడి మసాలా వేసేసుకున్నాము. చక్కగా గరిటె పెట్టుకోకుండా చేత్తోనే చక్కగా కలిపేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఆ పులుసు ఏదైతే ఉందో అది కొంచెం దగ్గరికి వరకు ఉడికించుకుందాము. ఇప్పుడైతే ఒకసారి మూత తీసి చూసుకుందాం. మనకైతే chepalapulusu రెడీ అయిపోయింది చూడండి. మనం కొత్తిమీర జల్లేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. వేడి వేడి chepalapulusu రెడీ. మంచి కలర్ఫుల్ chepalapulusu రెడీ.
chepalapulusu, రవ్వల chepalapulusu. ఓకే,
ఏమేమంటారు డాడీ? chepalapuluసేనా?
chepalapulusu అయితే రెడీ ఉంది.
కారం గట్టిగా వేసావమ్మా. ఈ చలికి మంచి స్పైసీగా ఉంది.
బాగా కారంగా ఉందా?
చాలా బాగుంది ముక్క.
డాడీ ఎలా ఉంది? బాగుందా?
ఫ్రెండ్స్, చేపల కర్రీ అటు చూస్తా ఇటు చూస్తా చెప్పకూడదు, నిదానంగా ఒలుచుకొని ఒలుచుకొని ముళ్ళు జాగ్రత్త తినాలి. మరి అలాగే ఫ్రెండ్స్, ఈ సండే మీరేమనుకున్నారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కార్. MJ kitchen vlogs.